జగ్గిరెడ్డి చేసిన మేలుకు ఆర్యవైశ్య సంఘం వారు గురువారం వాడపల్లిలో ఆత్మీయ సన్మానం చేశారు. కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం నందు ఆర్యవైశ్య సోదరులు శ్రీ వెంకటేశ్వర వాసవి నిత్యాన్నదాన సత్ర ట్రస్టు సత్రం ఏర్పాటు చేయగా, ట్రస్టుకు రాజమార్గం కావాలని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారిని అడగ్గా, వెంటనే ఎమ్మెల్యే జగ్గిరెడ్డి ప్రభుత్వ అధికారులు పెద్దలతో మాట్లాడి రాజమార్గం ఏర్పాటుకు ప్రత్యేక జీవో తీసుకువచ్చారు. తమ అభ్యర్థనను కాదనకుండా కృషి చేసి ట్రస్టుకు రాజమార్గం ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డికి కృతజ్ఞతగా సన్మానం చేసి, ఆర్యవైశ్యులు అంతా ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి వెంటే ఉన్నామని, ఇలాంటి నాయకుడు నియోజకవర్గానికి ఎంతో అవసరమని ఆర్యవైశ్య సంఘం పెద్దలు పేర్కొన్నారు.
ఇరవై ఒకటిన శంకుస్థాపన కార్యక్రమం అనుకున్నాం. శాస్త్ర ప్రకారం సిద్ధాంతులు పెద్దలు పెట్టిన ముహూర్తంలో చేయాలనుకున్నాం. నేను కేవీ గారు చెప్పిన ఒకటే మాట చెప్పా, శంకుస్థాపన కార్యక్రమం శాస్త్రీయంగా శాస్త్రోక్తంగా మనం చేసుకుందాం. అంతకన్నా ముందు మనం చేయవలసిన కార్యక్రమం ఒకటి ఉంది. ఆ కార్యక్రమం ఏదైతే ఉందో అది జగ్గిరెడ్డి గారిని అభినందించడం అని చెప్పి అందరూ అనుకుంటున్నారు, కాదు, ఆశీర్వదించడం. ఎందుకంటున్నానంటే ఆయన ఆశీర్వదిస్తే పది కాలాలు ఆయన చల్లగా ఉంటే, పది కాలాల పాటు ఆయన శాసనసభ్యుడిగా ఉంటే, పది కాలాల పాటు ప్రజాప్రతినిధిగా ఉంటే, పది మందికి ఉపయోగపడే మనిషి, పది మంది మనసులు గెలుచుకున్న మనిషి, పది మందికి ఏం చేయాలని ఆలోచన చేసే మనిషి జగ్గిరెడ్డి గారిని ఆలోచన చేసి ఆయన్ని ఆశీర్వదించే కార్యక్రమం ముందు పెట్టిన తర్వాతే మనం ముందుకు వెళ్దామని చెప్పి కూడా నేను ఆ రోజు సభ వీరికి కేవీ గారికి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు జగ్గిరెడ్డి గారికి ఈ కార్యక్రమం చెప్పినప్పుడు ఎమ్మెల్యే గారు, మీ అందరికీ నేనే భోజనాలు పెడతా, మీకెవరు కాదు, నా నియోజకవర్గంలో నా వైశ్యులు, నా స్నేహితులు, నా బంధువులు, నా కుటుంబ సభ్యులకి మీరు భోజనం పెట్టడం కాదు, నేనే భోజనం పెడతా. వారందరినీ ఆతిథ్యం ఇచ్చి వారందరికీ కూడా గౌరవం ఇచ్చి వారు చూపించినటువంటి ప్రేమని అభిమానాన్ని నేను పొందగలిగాను కాబట్టి నేను మూడు సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికయ్యాను. నా తండ్రి రాజకీయాల్లో ఉన్నప్పుడు కూడా ఆరు వయసులో నేను ప్రోత్సహించారని చెప్పి ఆయన ఎప్పుడూ సభాముఖంగా చెప్తూ ఉంటారు. ఆయన ఆ చెప్పిన మాటలన్నీ దృష్టిలో పెట్టుకుని మీరు కాదండి పెట్టవలసింది, వైశ్యులు ఆతిథ్యానికి మారుపేరు, వైశ్యులు ఆతిథ్యానికి మారుపేరు, మంచి ఆలోచనకి మారుపేరు. మనస్ఫూర్తిగా వారు ఏ కార్యక్రమం తలపెట్టినా సరే, ఎవరికి నిజాయితీగా ఆశీస్సులు ఇచ్చినా సరే వారు ముందుకెళ్తారు, అందులో ఏం డౌట్ లేదు. మనమే ముందు ఆ కార్యక్రమం తీసుకుని జగ్గిరెడ్డి గారికి ఆ రకమైనటువంటి ఆశీర్వచనం చేసే కార్యక్రమానికి మనం శ్రీకారం చుడదామని చెప్పి ఆలోచన చేసే ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నామని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, నేను జగ్గిరెడ్డి గారి గురించి కానీ సోమసుందర రెడ్డి గారి గురించి కానీ ఎంత చెప్పినా ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. నాకు సోమసుందర రెడ్డి గారికి ఉన్న సాన్నిహిత్యం, నాకు ఇప్పుడు అరవై సంవత్సరాలు అడుగు పెట్టాను నేను. నేను రాజకీయాల్లోకి వచ్చిన కొత్తలో సోమసుందర రెడ్డి గారు అంటే ఒక శక్తి, సోమసుందర రెడ్డి గారు సోమసుందర రెడ్డి గారు అంటే ఒక రోల్ మోడల్, సోమసుందర రెడ్డి గారు అంటే కాంగ్రెస్ పార్టీకి ఒక బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పి చెప్పుకునే ఆ రోజుల్లో ఎవడీ శివరాం సుబ్రహ్మణ్యం, ఎవడీ జిల్లా ఎన్ఎస్సీ ప్రెసిడెంట్, ఎవడీ జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్, ఈ సుబ్రహ్మణ్యం అనేవాడు రాజమండ్రిలో ఉండి ఈ జిల్లాలో రాజకీయ పార్టీలో ఒక వైశ్యుడిగా ఉండి కూడా కార్యకర్తగా ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాడని చెప్పి సోమసుందర రెడ్డి గారు ఇంటికి పిలిచి నన్ను, బట్టలు పెట్టి ఆ రోజుల్లో నాకు ఆ రోజుల్లో డబ్బులు కూడా ఉండేవి కావు సరిగ్గా. కార్యక్రమం చేయాలంటే ఎవరో స్నేహితులందరూ పోగేసి, స్నేహితులందరూ నన్ను ప్రోత్సహించి, స్నేహితులందరూ నన్ను రాజకీయాల్లో ముందు పెట్టేవారు. అలాంటి టైంలో సోమసుందర రెడ్డి గారు నన్ను పిలిచి అన్నం భోజనం పెట్టి నన్ను ఆశీర్వదించి బట్టలు పెట్టి, సుబ్రహ్మణ్యం నువ్వు గో హెడ్, నేనున్నాను, నువ్వు రాజకీయంగా ముందుకెళ్తావో వెనక్కి వెళ్తావో, నీ ఏం కార్యక్రమం చేసుకుంటావో, నేనేం చేయాలో చెప్పు అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ రోజు నన్ను ఆశీర్వదించారు సోమసుందర రెడ్డి గారు. ఆయన ఎక్కడున్నా సరే ఆయన ఆశీస్సులు నాకు ఉంటాయని చెప్పి నేను భావిస్తున్నా. అలాగే జగ్గిరెడ్డి గారిని రాజకీయాల్లో పరిచయం చేసినప్పుడు, ఆయన ఒక కార్యక్రమం పెట్టినప్పుడు నాకు ప్రత్యేకంగా ఫోన్ చేసి, సుబ్రహ్మణ్యం నువ్వు ఎక్కడున్నావు బయలుదేరరా, నా కొడుకు ఇవాళ రాజకీయంగా ముందుకు వస్తున్నాడు, దాన్ని ప్రోత్సహించే కార్యక్రమంలో నువ్వు కూడా ముందుండాలి, నువ్వు కూడా వచ్చి నా కొడుకుతో నువ్వు ఆ రకమైన రాజకీయ కార్యక్రమం చేయించాలని చెప్పి నన్ను చెప్పినప్పుడు ఎంతో గర్వంగా ఫీల్ అయ్యా. ఎందుకంటే తనకు కొడుకు తన కొడుకుకి ఇచ్చినటువంటి గౌరవాన్ని, ఆ తనకు కొడుకు ఇచ్చిన ప్రేమని కూడా నా మీద పంచారు ఆయన. అటువంటి మహానుభావుడు సోమసుందర రెడ్డి గారి దగ్గర ఎన్నో నేర్చుకున్నాను, ఎన్నో తెలుసుకున్నాను, ఎన్నో ఆయనతో ప్రయాణం చేశాను. ఆయన చిన్నపిల్లవాడిగా నేను చెప్పాను కదా, సుబ్రహ్మణ్యం వస్తున్నాడు కదా, కార్యక్రమం చెప్పాలి కదా, మనం చేయడం ఏంటి అనుకోలేదు. ఆయన సుబ్రహ్మణ్యం చెప్పాడంటే ఒక మండల యూత్ కాంగ్రెస్ మీటింగ్ పెట్టాలన్నా, ఒక గ్రామ స్థాయి కమిటీ వేయాలన్నా సోమసుందర రెడ్డి గారు నేనున్నాను సుబ్రహ్మణ్యం, నీకేం కావాలని చేస్తానని చెప్పి ఆ రకంగా రాజకీయాల్లో నన్ను ప్రోత్సహించిన వాళ్ళలో ఈ జిల్లాలో సోమసుందర రెడ్డి గారు ప్రథమంగా ఉంటారని చెప్పి మీకు నిజంగా నిజాయితీగా చెప్తున్నానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అలాగే జగ్గిరెడ్డి గారితో పరిచయం ఏర్పడిన తర్వాత ఆయన గురించి అనేక సందర్భాల్లో ఈ నియోజకవర్గంలో చెప్పడం జరిగింది. ఎన్ని చెప్పినప్పటికీ కూడా ఏ రోజుకైనా సరే జగ్గిరెడ్డితో నాకు జగ్గిరెడ్డి గారితో నాకు కోపం వస్తే ఆలోచిస్తూ ఉంటా, జగ్గిరెడ్డి నన్ను ఎక్కడైనా తగ్గిస్తారేమో, జగ్గిరెడ్డి గారు ఎలాగైనా దూరం అవుతామేమో అని ఆలోచన చేస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. కానీ ఏ రోజు కూడా నా మనసు నొప్పించకుండా, ఏ రోజు కూడా నన్ను బాధపడడానికి ప్రయత్నం చేయకుండా, సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి నా కుటుంబం, సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి మాకు రోల్ మోడల్, సుబ్రహ్మణ్యం అనే వ్యక్తిని మాతో ఉంటే మా గౌరవం పెరుగుతుందని చెప్పి ఆయన భావించారు. కాబట్టి ఇవాళ ఈ సత్రం కానీ, నిర్మాణం కానీ, ఈ స్థలం కానీ ఆయన కృషి వల్లే వచ్చిందని చెప్పి కూడా మీకు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. అంటే ఆయన నాకు ఇచ్చిన మర్యాద, ఆయన నాకు ఇచ్చిన గౌరవం, మన వైశ్య కులం పట్ల ఉన్న అభిమానం ఏ రకంగా చూపించారో ఇవాళ ప్రత్యక్షంగా మనం అందరం చూస్తున్నాం. ఇదే దానికి నిదర్శనం. ఈ నిదర్శనమే జగ్గిరెడ్డి గారి పట్టుదల, కృషి, ఆయన చేసినటువంటి సర్వీస్ మనం మర్చిపోకూడదు జీవితంలో. నేను రాజకీయంగా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఇతర రాజకీయ పార్టీల నుంచి కూడా నాకు అనేకమైన ఒత్తిళ్లు వస్తున్నప్పటికీ కూడా నేను కొన్ని కొన్నిసార్లు ఆలోచన చేస్తూ ఉంటా. ఈ రాజకీయ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పెద్దలందరూ కూడా సుబ్రహ్మణ్యం మాకు కావాలి, సుబ్రహ్మణ్యం మాకు కావాలని చెప్పి నా మీద ఒత్తిడి తెస్తున్న ఈ నేపథ్యంలో కూడా ఒకటే ఒకటి ఆలోచించా, మనకి ఎవరైతే సహాయం చేశారో, మనల్ని ఎవరైతే గుర్తించుకున్నారో, మనల్ని ఎవరైతే గౌరవించారో, మన కులం పట్ల, మన మన సంఘం పట్ల ప్రేమ చూపిస్తున్నారో, అభిమానం చూపిస్తున్నారో వాళ్ళని మనం మర్యాదగా, గౌరవంగా, వారి గౌరవాన్ని తగ్గించకుండా వారిని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక సుబ్రహ్మణ్యం అనేవాడు ఒక సైనికుడిగా ఉండాలి తప్ప నా స్వార్థం గురించి రాజకీయాల్లో నేను తప్పు చేయకూడదని ఆలోచన చేస్తే ఇవాళ ఇరవై ఐదవ తారీఖుని ఈ కార్యక్రమానికి నేను రావడం జరిగింది. కొత్తపేట నియోజకవర్గానికి ఖచ్చితంగా మళ్ళీ జగ్గిరెడ్డిని గెలిపించుకోవడానికి ఈ రోజు నుంచే శ్రీకారం చుట్టాలి. కాబట్టి ఇది ఆర్యవైశ్యుల నుంచి ఆశీర్వచనం అందాలి కాబట్టి ఆ రకమైన ప్రయత్నం చేయడానికే నేను జగ్గిరెడ్డి గారికి చేదోడు వాదోడుగా ఉండడానికే ఈ రోజు ఇక్కడికి వచ్చాను. నిజంగా నాకు చాలా సంతోషం వేసింది ఏంటంటే కారణం, ఇక్కడ ఈ స్థలం చూసిన తర్వాత లాస్ట్ టైం వచ్చాను, స్వామివారిని దర్శనం చేసుకున్నప్పుడు కూడా ఈ స్థలం చూశాను. అప్పటికి ఇప్పటికి ఎంత మార్పు వచ్చింది. ఇక్కడ మాకు ఈ కావాలండి, ఇసుక కావాలి, లేదంటే మాకు ఉన్నటువంటి ఇక్కడ రిక్వైర్మెంట్స్ ఇలా ఉన్నాయి, ఇక్కడ ఈ ఈ డిస్టర్బెన్సెస్ ఉన్నాయని చెప్పినప్పుడు ఆయన ఒకటే మాట చెప్పారు, అవన్నీ మీరు మర్చిపోండి. ఇందాక మా కనకరాజు గారు చెప్పినట్టుగా టెక్నికల్ డిఫికల్టీస్ ఏమున్నప్పటికీ కూడా నాది రెస్పాన్సిబిలిటీ. ఖచ్చితంగా జీవో ప్రకారం మీకు భవిష్యత్తులో ఎవరు అధికారంలోకి వచ్చినా, నేను శాసనసభ్యుడిగా ఉన్నా, మంత్రిగా ఉన్నా, లేకపోతే నేను ఇంకా ఎక్కడికి వెళ్ళినా ఈ సత్రం కానీ, సముదాయం కానీ, ఈ దారి కానీ మీకు పక్కాగా మీకు ఏదో జీవో ప్రకారం మీకు అప్పచెప్పే బాధ్యత నాదని చెప్పి ఆ రకంగా ఆయన కష్టపడి ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ లో, గవర్నమెంట్ లో ఒక జీవో తీసుకొచ్చి అప్పచెప్పారు. ఇందులో నా కష్టం ఏమీ లేదు, అన్ని అబద్ధాలు ఇందాక కొంతమంది చెప్పారు. నేను ఏ కష్టం పడలేదు. నాకు ఎన్విరాన్మెంట్స్ లో ఉన్నటువంటి కమిషనర్ కూడా నా దగ్గర పనిచేసాడు, ఈడీ కింద సత్యనారాయణ, అలాగే అడిషనల్ కమిషనర్ రామచంద్ర మోహన్ ఉన్నప్పటికీ కూడా ఒక్క మాట కూడా నేను చెప్పలేదు. అదంతా జగ్గిరెడ్డి గారే పడ్డారు, అదంతా జగ్గిరెడ్డి గారే చూసుకున్నారు. ఆ జగ్గిరెడ్డి గారే, ఆ ఎమ్మెల్యే గారే ఈ స్థలం ఇప్పించారు. ఈ స్థలంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగించారు. ఆ తొలగించిన నేపథ్యంలోనే ఇవాళ మన నిర్మాణానికి శ్రీకారం చుడుతున్నాం అని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ.
శాసనసభ్యుడిగా ఉన్న ఒక అదృష్టం అయితే మరి ఏ కార్యక్రమానికైనా మంచికి మారుపేరుగా, క్రమశిక్షణకి మారుపేరుగా ఉండేటువంటి వైశ్య సోదరులు మరి చేయబోయేటువంటి మంచి కార్యక్రమానికి ఉడతాభక్తిగా సాయం చేయడం, వారికి ఈ కార్యక్రమంలో నాది కూడా ఒక చిన్న సహాయం అనేటువంటిది మీకు అందించడం అనేటువంటిది ఆ దేవుడు నాకు ఇచ్చినటువంటి అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ముఖ్యంగా మరి ఈ మధ్య కాలంలో మీ అందరికీ తెలుసు సీజన్ ఏది నడుస్తోంది, జై శ్రీరామ్. శ్రీరాముడి యొక్క పాద ధూళి తగిలితే రాయి కూడా శిలగా శిలగా ఉన్నటువంటి రాయ మరి ఒక కన్యగా మనిషిగా మారింది. అలాగే ఈ రోజు ఎక్కడైనా ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే అక్కడ పడాల్సినటువంటి చెయ్య ఆర్యవైశ్య సోదరులు అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. పుణ్య కార్యక్రమాలకి మేమున్నాం, దాతృత్వానికి మేమున్నాం అనేటువంటి మాటని చెబుతూ దాన్ని అక్షర సత్యాలుగా ఇవాళ కళ్ళకు కనిపించేటువంటి ఆస్తుల్ని పది మందికి సేవా కార్యక్రమాల్ని చూపించేటువంటి దాతృత్వం ఇవాళ ఆర్యవైశ్య సోదరులు ఉందని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. ఏదో నాకు మైక్ ఇచ్చారు మీ అందరూ, మా తండ్రి గారి నుంచి నన్ను కూడా ఒక మొక్కగా ఉన్నటువంటి నన్ను ఆశీర్వదించి స్థాయికి తీసుకొచ్చారనో ఈ మాటలు తెలియజేయట్లేదు. గతంలో మరి నేను ఈ యొక్క నియోజకవర్గంలో మొట్టమొదటిగా రాజకీయంగా అనుకోని విధంగా మరి ప్రయాణం చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఇక్కడ జమ్మి జమ్మి గారు, మున్నెడి గారు, రామరాజు గారు, ఇంకా ఉన్నటువంటి పెద్దలు అనుకోని విధంగా మీ నాన్నగారి తరఫున ఉండాలని చెప్పి నా పైన వేరే వేరే చోటకైతే ఇటువైపు మార్చేశారు. మార్చిన తదుపరి మరి నేను కూడా ఇక్కడ రాజకీయాల్లో ముందుకు కొనసాగాలని అనుకున్నప్పుడు మరి కొత్తగా ఓ వాహనం కొన్నాం. అప్పుడు కాలేజ్ కాలేజ్ కారు కొత్తగా కొన్నాం. కొని ఏం చేద్దామా, ఎలా రాజకీయం మొదలు పెట్టాలనుకున్నప్పుడు ఒక పెద్ద ఆయన ట్రైన్ దిగాడు. ఎవరైనా కొనిజేటి రోసయ్య గారు. కొనిజేటి రోసయ్య గారు ఈ జిల్లాకు వస్తే మరి ఏదైతే హైదరాబాద్ లో ఒక ఆర్యవైశ్య హాస్టల్ కట్టాలి, ఆ రోజు అధికారం లేకపోయినా దాతృత్వం ఉన్నటువంటి నా సోదరులు ఉన్నారు, నేను నమ్మకంతో వాళ్ళ దగ్గరికి వెళ్తానని అని ఈ యొక్క జిల్లాలో అడుగు పెట్టిన వెంటనే సుబ్రహ్మణ్యం గారు ఆదేశిస్తే వెంటనే ఆయన్ని తీసుకుని ఆ కారెక్కేసి నా నియోజకవర్గం అంతా కొత్త కర్రలు తిప్పాను. ఆయన యొక్క అదృష్టం, ఆయన చలవ, శివరామ సుబ్రహ్మణ్యం గారి యొక్క ప్రోత్సాహం నా తండ్రి గారికి, ముఖ్యంగా మీరు అందరిలో ఉన్నటువంటి మీ ఆశీర్వాదాలు ఈ రోజు ఇక్కడ నుంచి శాసనసభ్యుడిగా మాట్లాడుతున్నానని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. ఆ రోజు చాలా ఇతోధికంగా మరి మరి అందరూ కూడా సాయం చేశారు రోసయ్య గారికి. తదుపరి వెళ్ళి హైదరాబాద్ లో ఒక వైశ్య హాస్టల్ మరి అక్కడ కట్టారు. కట్టి అందులో కూడా ట్రెజరర్ గా మా నియోజకవర్గం నుంచి వెంకటేశ్వర గారు, కొరపల వెంకటేశ్వర గారిని సిఫార్సు చేశారు సుబ్రహ్మణ్యం గారు అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. అలా మరి ఏదో ఇక్కడ ఇందాక కాశీ గారు మాట్లాడుతూ నేనేదో అయి చేసాను ఈ చేశాను చెప్తా ఉన్నాడు. మేమందరం హైదరాబాద్ వెళ్తే కేరళ కాశీ, అలాగే తిరుపతి వెళ్తున్నాం. ఇక్కడ చిన్నబాబు గారు వస్తున్నాను నాకు తెలియదు, కానీ రేపు తిరుపతి వెళ్తే ఇప్పుడు బయలుదేరి తిరుపతి వెళ్ళాలి, నేను ఫ్లైట్కి వెళ్ళాలి, అక్కడికి వస్తున్నానని చెప్పి అప్పుడే చిన్నబాబు గారు నిన్న ఫోన్ చేసి చెప్పారు. ఎప్పుడైనా కింద నుంచి మెట్లు ఎక్కేటప్పుడు మా భార్య గారు కూడా మెట్లకి ఈ యొక్క బొట్టు రాసి బొట్లు పెట్టే కార్యక్రమం ఏదో రేపు ఉదయం మొదలు పెట్టాలి. ఆ మంచి కార్యక్రమం కూడా మరి మాకు సెంటిమెంట్ అయినటువంటి మీ దగ్గర నుంచే మొదలైందని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం.